చరిత్రలోనే అతిపెద్ద నిరసనలకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే సిద్ధపడుతుంది. ఇప్పుడు అవామీ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ప్రాథమిక హక్కులు, ఆర్థిక సంస్కరణల కోసం సోమవారం నుంచి నిరవధిక సమ్మెను ప్రారంభించింది. ముఖ్యంగా 12 మంది కాశ్మీరీ శరణార్థుల అసెంబ్లీ స్థానాలు రద్దు చేయటం, సబ్సిడీ గోధుమ పిండి, మంగ్లా ప్రాజెక్టుకు అనుగుణంగా విద్యుత్ ఛార్జీల తగ్గింపు సహా పలు డిమాండ్లతో ఏఏసీ ఆందోళనకు దిగింది. దీంతో పాక్ సర్కారు పీఓకేలో ఇంటర్నెట్ను నిలిపివేసింది. వేలాది భద్రతా బలగాలను కూడా మోహరింపజేస్తుంది. మరి చర్చలు విఫలం కావడంతో ఈ ఆందోళనలు ఇంకా తీవ్రతరం అవుతాయి అనేటటువంటి విధంగా నిపుణులు చెబుతున్నారు. దశాబ్దాల రాజకీయ ఆర్థిక వివక్షకు వ్యతిరేకంగా పాకిస్తాన్లో ఆక్రమిత కాశ్మీర్ పిఓకే అట్టుడికిపోతుంది. ఇప్పుడు పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పీఓకేలో భారీ నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. అవామీ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం చారిత్రక నిరసనలు మొదలయ్యాయి. మొత్తంగా 38 అంశాలతో కూడినటువంటి డిమాండ్లతో ఈ ఉద్యమం ప్రారంభమైంది. అయితే ఇటీవల బంగ్లాదేశ్, నేపాల్లోని దేశాల్లో చెలరేగినటువంటి నిరసనలు ఆ దేశ ప్రభుత్వాలనే కూల్చేశాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రభుత్వం అలర్ట్ అయింది. వెంటనే ఈ ఆందోళనను అణచివేసే ప్రయత్నాలు చేపట్టింది. కానీ భారీ ఎత్తున భద్రతా దళాలను మోహరింపజేస్తుంది. ఎక్కడికక్కడ ఈ ఉద్యమాన్ని అణచివేసేందుకు చర్యలు చేస్తుంది. నమస్తే.